అఖిల భారత రెడ్డి సంఘం తరపున బద్వేల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కమిటీ తరపున ఈ నెల 11వ తేదీ ఆదివారం బద్వేల్ బాలుర హైస్కూల్ నందు ముందస్తు సంక్రాంతి సంబరాలలో భాగంగా అఖిల భారత రెడ్డి సంఘం తరపున నియోజకవర్గ వ్యాప్తంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పోటీలలో కులమతాలకు అతీతంగా తాలూకా వ్యాప్తంగా బద్వేల్ నియోజకవర్గం 7 మండలాల నుండి ప్రతి ఒక్క మహిళలు పాల్గొనవచ్చు. ఇందులో ప్రతి ఒక్క మహిళ సభ్యత్వం నేమ్ రిజిస్టర్ చేసుకోవాల్సి అవసరం ఉంటుంది. నాగేండ్ల వెంకట సుబ్బారెడ్డి అనే పేరుకు మొబైల్ నెంబర్ 7013244794 ఫోన్ చేసి మీ యొక్క పేరును నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇందులో 100 రూపాయలు ఫీజు లాగా నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ పేరు నమోదు చేసుకున్న వాళ్ళు 100 రూపాయలతో నమోదు చేసుకోవాలను. కాబట్టి ఈ యొక్క పోటీలలో పాల్గొన్నటువంటి మహిళలకు, ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అనేది మూడుగా విభజించడం జరిగింది. మిగతా మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ బహుమతులు అనేవి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినదిగా బద్వేల్ అఖిల భారత రెడ్డి సేవా సంఘం తరఫున తెలియజేస్తున్నాం. ఈ ముగ్గుల పోటీలకు సంబంధించి పట్టణం బద్వేల్ మున్సిపల్ పరిధిలో కానీ మిగతా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా కూడా పేర్లు నమోదు చేసుకోవాల్సిన వాళ్ళు బద్వేల్ పట్టణంలోని నెల్లూరు రోడ్లో హరిప్రియ సూపర్ మార్కెట్ యజమాని ఒంగోలు నరసింహారెడ్డి దగ్గర కూడా మీరు మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.